చెప్తాను, ఫాలో చేస్తాను.
అందరికి కూడా ధన్యవాదాలండి. మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి తిరుమలేశ్వర రెడ్డి సార్ యొక్క ఆదేశాల మేరకు మరియు ఆత్మకూరు డిఎస్పి అయినటువంటి కోటారెడ్డి సార్ యొక్క ఆధ్వర్యంలో మనకి రాపూరు మద్దెలమడుగు సెంటర్లో పోలీస్ చెక్ పోస్ట్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఇది ఎప్పటి నుంచో కూడా మనం రన్ చేస్తూ ఉన్నాము. ఈ ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూకి సంబంధించి దాన్ని కొద్దిగా స్టాఫ్ను కూడా స్ట్రెంథనింగ్ చేసి అక్కడ చెకింగ్ అనేది డైలీ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ చెకింగ్లో భాగంగా ఈరోజు ఉదయం సుమారుగా తొమ్మిదిన్నర నుంచి పది గంటల మధ్యలో రాపూర్ ఎస్ఐ వాళ్ళ సిబ్బంది అక్కడ వెహికల్స్ని తనిఖీలో భాగంగా చెక్ చేస్తూ ఉన్నప్పుడు ఒక పర్సన్ దగ్గర నుంచి మనం మూడున్నర లక్షలు అనేది స్వాధీనం చేసుకోవడం అనేది జరిగింది. ఆ పర్సన్ పేరు వచ్చి శ్రీనివాసరావు అని, అతను నివాసం వచ్చి విజయవాడలో ఉంటాడు. రాజంపేటలో వేరే బిజినెస్ పని మీద నేను వెళ్తున్నాను, దానికి నిమిత్తం డబ్బులు తీసుకొని వెళ్తున్నాను అనేది అతను చెప్పడం అనేది జరిగింది. మేము అక్కడ ఇమ్మీడియట్గా మధ్యవర్తుల్ని పిలిపించేసుకొని మధ్యవర్తుల సమక్షంలో అతని దగ్గర నుంచి మీ దగ్గర ఎంత డబ్బు ఉందో చూపిండి అంటే అతను ఒక కవర్లో నుంచి డబ్బులు తీయడం అనేది జరిగింది. తీసి మధ్యవర్తుల సమక్షంలోనే మొత్తం చూస్తే అవి మొత్తం కూడా ఐదు వందల నోట్లు అయి ఉండి ఏ ఏడు కట్టలుగా ఉన్నాయి. ఎంత డబ్బు అని అంటే మూడు మూడున్నర లక్షలు అనేది అతను చెప్పడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఈ క్షణంలో మీ దగ్గర ఏమైనా బిల్లులు ఉన్నాయా అంటే నా దగ్గర ఇప్పుడైతే బిల్లులు లేవు సార్ అని ఆ యొక్క అతను చెప్పడం అనేది జరిగింది. సరే, బిల్లులు యాజ్ ఆఫ్ now ప్రస్తుతం బిల్లులు లేని కారణంగా ఈ డబ్బుని మేము తదుపరి దర్యాప్తు నిమిత్తం స్వాధీనం చేసుకోవడం అనేది. మరియు దీనికి ఈ డబ్బుకి సంబంధించి ఆ ఫిర్యాదు ఎవరైతే ఉన్నారో అతను గనక బిల్లులు గనక చూపించినట్టయితే తరోగా ఎంక్వైరీ చేసి ఇతని డబ్బును అతనికి హ్యాండ్ ఓవర్ చేసి అతని దగ్గర ఒక రిసిప్ట్ తీసుకొని ఈ యొక్క కేసును అనేది క్లోజ్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.